నెల్లూరు జిల్లాలోని క్వార్జ్ మైనింగ్ అక్రమాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. మహాన్యూస్ నిన్న ఇచ్చినటువంటి ఎక్స్క్లూజివ్ అనేక విషయాలు బయటికి రావడంతో సంచలనంగా ఇప్పుడు ఒక్కొక్క అంశాలు బయటకు వస్తున్నాయి. గతంలో జరిగినటువంటి అక్రమాలు, అక్రమ దందాలు, అక్రమ మైనింగ్లు ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్నాయి. అరాచకాలంటే పదివేల కోట్ల రూపాయల పైన దోపిడీ జరిగింది అని అంటే ఎటువంటి అనుమతులు లేకుండా అన్ని అక్రమార్జనతో ఈ రకంగా దోపిడీ చేశారు అని అంటే జే బ్యాచ్ సంబంధించినటువంటి అంశాలు ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్నటువంటి నేపథ్యంలో గతంలో జరిగినటువంటి ఒక పెద్ద సంచలనమైనటువంటి విషయం, రుస్తుం మైన్స్ సంబంధించినటువంటి సర్వేపల్లి నియోజకవర్గంలో పొదలకుదురు మండలంలో ఉన్నటువంటి రుస్తుం మైన్స్కి సంబంధించినటువంటి వివాదం ఒక పెద్ద సంచలనంగా ఉంది. ఆ రుస్తుం మైన్స్ యజమాని విద్యాకిరణ్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. అసలు ఏం జరిగింది, ఆ రుస్తుం మైన్స్కు సంబంధించి ఏం జరిగింది, అక్కడ జరిగినటువంటి అక్రమాలు ఏంటి, ఆయనకు జరిగినటువంటి అన్యాయం ఏంటి, ఆయన ఏ విధంగా పోరాడాడు అనేటువంటి అంశాలు వారిని అడిగి తెలుసుకుందాం. విద్యాకిరణ్ గారు నమస్కారం అండి.
నమస్కారం అండి. నమస్కారం వంశీ గారు.
నమస్కారం.
సార్, ఇది మాది, మేము రెండు వేల పదిహేను నుంచి మేము ఆ మైను మా దీనిలో ఉందండి, రన్నింగ్లో ఉండింది.
ఓకే.
సరే, మాకు కొంచెం రెన్యువల్ రెండు వేల పదహారులో మాకు రెన్యువల్ ఉంటే మేము కొంచెం మైన్ ఆపామండి. రెన్యువల్ కోసం అప్లై చేసామండి మైన్. మా మైనింగ్ ప్రాసెస్ రెన్యువల్లో ఉండగానే అది ప్రాసెస్లో ఉంది. సరే, ఆ ప్రాసెసింగ్ మాకు లీజు గ్రాంట్ అయ్యే వరకు వెయిట్ చేస్తున్నాం. ఈ లోపల మాకు ఈ రెండు వేల ఇప్పుడు మొన్న ఈ మధ్య ఈ మన ఎవరైతే ఈ వైసీపీ వాళ్ళు సడన్ గా మా మైన్లోకి ఒక రాత్రి రాత్రి చొరబడడం జరిగింది.
ఓ చొరబడ్డారు, వచ్చేసారు.
మైన్ మిషన్ మెషిన్లోకి వచ్చేసేసి తీసుకునేసి చేసి మమ్మల్ని మీరు అసలు బయటకు వెళ్ళిపోండి, ఆ వాచ్మెన్లను అందరినీ బయట పంపించేసి బెదిరించేసి మా వాళ్ళని అందరినీ, మేము ఒక అప్పుడు మేము మైనింగ్ చేసేటప్పుడు దగ్గర దగ్గర ఒక ఒక పదివేల టన్నులు మేము మైన్ మెటీరియల్ ఉండింది. తర్వాత ఒక నలభై నలభై వేలు యాభై వేల టన్నులు మా మెటీరియల్ ఉంది, పాత మెటీరియల్ మేము తీసి పెట్టింది అనమాట. అప్పుడు మార్కెట్ లేకుండా కొంచెం అప్పుడు ఎక్స్పోర్ట్ మార్కెట్ లేకపోవడం వల్ల అట్లా స్టాక్స్ అట్లాగే ఉండిపోయినాయి అనమాట.
ఓకే.
అవి ఆ రాత్రి రాత్రి వచ్చి దాన్ని ఇది చేయడానికి మైన్ మొత్తం ఇది చేసి మమ్మల్ని మా వాచ్మెన్ అందరినీ బెదిరించి పంపించేస్తే అప్పుడు నేను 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 వెళ్ళడం జరిగిందండి. వెళితే అప్పటికి ఆ ప్రొక్లైనర్లు అన్నీ దిగి ఇల్లీగల్ మైనింగ్కి వాళ్ళు తయారైపోతే మేము నేను మామూలుగా జనరల్గా ఇదన్నీ మాకు తెలియదు, అంటే మేము రెండు మూడు రాష్ట్రాల్లో వ్యాపారం చేస్తున్నాం. సరే, మాకెప్పుడు ఎక్కడ ఎటువంటి ఇది లేదు. వెంటనే మేము దాన్ని ఆపమని చెప్పి వాళ్ళని అడిగితే, కన్సర్న్ వాళ్ళని అడిగితే వాళ్ళు ఆపలే. వెంటనే మేము పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి ఇట్లా మా మా మైండ్లో ఇల్లీగల్గా వీళ్ళు జ్వరబడ్డారండి అని, ఎవరో జ్వరబడ్డారని చెప్తే వాళ్ళు ఆ పోలీసు వాళ్ళని బట్టి మేము ఆ మిషన్ తీసుకెళ్ళి police station Podalakuru police station అంటే నైట్ మేము హండ్రెడ్కి ఫోన్ చేసి పోలీసు వాళ్ళని తీసుకొచ్చి కేసు పెట్టి machine అప్పచెప్పాం పోలీస్ స్టేషన్లో.
Okay okay ఓకే
పక్క రోజు ఆ మిషన్ ఏదైతే మేము అప్పచెప్పామో పోలీస్ స్టేషన్లో అప్పచెప్పి దాని మీద ఎవరైతే దొంగలు పడ్డారో అసలు ఎవరు వీళ్ళు అనేది మాకు తెలియదు అప్పటికి.
okay
అప్పటికి తెలియకపోతే అప్పుడు మమ్మల్ని పిలిచి వాళ్ళు వైసీపీ వాళ్ళు ఎవరో ఒక ఇతను వచ్చి బెదిరించాడు, ఇట్లా పేర్నేటి శ్యాంప్రసాద్ రెడ్డి మనుషులు మేము మేము మైనింగ్ చేసుకుంటున్నాం, అసలు మీకు సంబంధం లేదు, మైన్ మీకు ఇది కాదు మీది అంటే అది ఎట్లా అవుతుంది, మేము మాది అంటే ఆటో మాది మామూలుగా రెన్యువల్ మేము అప్లై చేస్తున్నాం, మాది మా మేము ప్రాసెస్లో ఉండగా మళ్ళీ మీరు ఎట్లా దీనిలోకి వస్తారని అంటే అది సంబంధం లేదు మీకు, మీ మైన్ మీది కాదు, మేము తీసేసుకున్నాం, మేము మాదే మా వాళ్ళని అన్నాను. అసలు ఎవరు ఈ ఇది అని అంటే మాకు
ఎవరంటే పెర్నేటి శ్యాంప్రసాద్ రెడ్డి అని అంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పట్టభద్రుల ఎమ్మెల్సీగా కంటెస్ట్ చేసినటువంటి పెర్నేటి శ్యాంప్రసాద్ రెడ్డి అంటే ఆయనేనా?
ఇది ఎవరు అవునండి, ఆయన
ఓకే
ఆయనతో ఆయన పేరు చెప్తూ ఎవరో ఒక వీళ్ళు అక్కడ లోకల్ వీళ్ళు చిన్నపాటి వీళ్ళు ఇది చేసుకుంటూ వచ్చారనమాట. సరే మేము అప్పుడు దాన్ని ప్రొటెక్ట్ చేసి ఆపితే తర్వాత పక్క రోజున వాళ్ళు ఆ ఏదైతే మేము సీజ్ చేసి ప్రొక్లైన్ పోలీస్ స్టేషన్లో పెట్టిందో దాన్ని మేము ఎఫ్ఐఆర్ రాయమంటే ఆ రోజున పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్ కూడా రాయలే, ఎఫ్ఐఆర్ రాయలే.
ఓకే
తర్వాత పక్క రోజున చూస్తే ఆ ప్రొక్లైనర్ రిలీజ్ చేయడం కాకుండా మళ్ళీ ఇంకొక నాలుగైదు ప్రొక్లైనర్లు పక్క రోజున మాకు మా ఏరియా మైన్లోకి వచ్చేసారు. ఇక ఇంకా మొత్తం ఒక ఒక యాభై అరవై మంది గుండాలు వచ్చేసారు, ఎక్కడెక్కడి నుంచో పక్క పక్క నుంచి గుండాలు అందరూ వచ్చేసి మమ్మల్ని బయట బయట నెట్టేసారు.
ఓ దాడి చేశారా, బయటికి పంపించారా?
అప్పుడు మేము అంటే దాడి అంటే మేము ఇంకా దాడి చేసి బయట పంపించేసారు. దాడి చేయడం అంటే మేము ఇంకా మేమేం రిటాలియేషన్ మేము ఇస్తే అది దాడి అవుతుంది.
ఓకే
మమ్మల్ని బయట బలవంతంగా నెట్ అవతల పడేశారండి.
ఓకే మీ మైండ్లో నుంచి మిమ్మల్ని బయటికి బలవంతంగా గెట్టేసే గెంటేశారు.
దాన్ని చేసేసి మేము తీసుకొచ్చి మేము పెట్టినటువంటి స్టాక్స్ ఏవైతే మా ఓల్డ్ స్టాక్స్ ఉన్నాయో అన్ని మొత్తం ధ్వంసం చేసి కొల్లగొట్టి మొత్తం సర్వం నాశనం చేసి వదిలిపెట్టారండి. అప్పుడు మేము నేను ఆ ఇన్సిడెంట్ని మనం అక్కడ పోలీసులు ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చాను, కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చాను, మైన్స్ డీడీ గారికి కంప్లైంట్ ఇచ్చాను. ఎవ్వరు ఏది పట్టించుకోవాలి. ఆఖరికి మేము సోమిరెడ్డి గారిని అడిగి సార్ ఇట్లా జరుగుతుందని అంటే మేము ఆయన రిక్వెస్ట్ చేసి సార్ ఇట్లా ఇట్లా జరుగుతుంది, ఇంత ఘోరం జరుగుతుందంటే పాపం ఆయన చాలా రిస్క్ తీసుకుని మా కోసం చాలా శ్రమపడి ఆయన ఆపడానికి వస్తే ఆయన్ని కూడా లెక్క చేయకపోతే ఆయన ఇక ఇక వీలు కాని పరిస్థితుల్లో పాపం ఆయన మాకు సపోర్ట్గా నిలబడాలి. అంటే మేము మా జీవితాలన్నీ పెట్టి దాని మీద పెట్టి ఆ క్వారీ చాలా లాసుల్లో ఉన్నాం. అంటే అప్పటికి మార్కెట్ ఇది లేదండి. సడన్ గా మేము ఆ మార్కెట్ వచ్చింది ఏదో మేము పది రూపాయలు లాభం సంపాదించుకున్నాం. అప్పటి వరకు మేము నష్టాల్లోనే ఉండిపోయి చాలా ఇబ్బందులు పడినాం.
ఓకే
మేము సంపాదించుకుందాం అనుకో ఏదో ఒక మార్కెట్ స్టార్ట్ చేద్దాం అనే లైఫ్లో ఈ వీళ్ళు వచ్చేసేసి దాన్ని గద్ద ఇదిలాగా చేసేసారండి మమ్మల్ని.
సరే, ఇప్పుడు ఇప్పుడు మీరు మరి మరి సో కాదు రవికిరణ్ గారు, మీరు కలెక్టర్ గారికి ఎస్పీ గారికి అందరికి కంప్లైంట్ చేశారు, అన్ని కంప్లైంట్లు ఇచ్చారు.
సో దీనికి అప్పుడు కలెక్టర్ కూడా కంప్లైంట్ చేసి
మరి ఎవ్వరూ కనీసం ఇది అన్యాయం, మీ వీళ్ళ మైనింగ్లోకి వెళ్ళి వీళ్ళు దోచుకోవటం ఏంటి, మీరు అక్రమంగా ఆక్రమించడం ఏంటి అనేది ఎవరు కూడా కనీసం అని చెప్పిన పరిస్థితి లేదా?
అవును సార్.
అస్సలు మమ్మల్ని ఎంటర్టైన్ చేసిన కాక ఆఖరికి మేము ఏం చెప్పలేక అప్పుడు ఆఖరికి వీళ్ళందరూ పొలిటీషియన్లు కూడా తీసుకెళ్ళినా కూడా వాళ్ళు పైకి చూస్తున్నారే కానీ ఎవరు రెస్పాండ్ కావడం లేదు.
Okay, right. అంటే ఇప్పుడు మీకేమన్నా పర్మిషన్, మీకేమన్నా మీకున్నటువంటి క్వారీ ఎక్స్పైర్ అయిపోయింది, మీరు పెన్ రెన్యువల్ పర్మిషన్కి పెట్టుకొని మీరు వెయిట్ చేస్తున్నారు. మరి వాళ్ళకి మరి వాళ్ళకి పర్మిషన్
అవును సార్, అది టైం సార్ ఎక్స్పైర్ అవ్వలేదు అంటే ఇన్ ఇన్ టైంలో మేము రెన్యువల్కి అప్లై చేసుకున్నాం, అది ప్రాసెస్లో ఉంది.
ఓకే ఇన్ టైంలో చేసుకున్నారు, ప్రాసెస్లో ఉంది.
అది ప్రాసెస్లో ఉండగా ప్రాసెస్లో ఉంది.
మరి మీరు ప్రాసెస్లో ఉండి మీరు పర్మిషన్ కోసం అప్లై చేసుకొని ఉన్న దాంట్లోకి మరి వాళ్ళు వచ్చి వాళ్ళు ఎలా పర్మిషన్ లేకుండా మరి వాళ్ళు ఎలా తవ్వి ఎలా ఎత్తుకొని పోయారంటారు?
అవును, అదే మేము అడిగాము గవర్నమెంట్ వాళ్ళని, మీ మైన్స్ వాళ్ళని అడిగాము, సార్ నాకైతే పర్మిషన్ ఉంది, నాకైతే నా మైన్ అది, నా ఇది ఉన్నాయి, వాళ్ళకి అసలు ఏమీ లేని వాళ్ళు మీరు ఎట్లా ఎంటర్టైన్ చేస్తున్నారు, ఇది అసలు చట్టబద్ధం కదా, అసలు ఇది ఏంటి ఇంత ఇంత ఘోరంగా అయితే ఇంత అరాచకం ఏంటి అని చెప్తే అది అసలు వాళ్ళు అసలు ఏ విధమైనటువంటి సమాధానం ఇచ్చే పొజిషన్లో లేరు.
ఎవరో డీజీఎం వెంకటరెడ్డి, డీజే డిడి శ్రీనివాసన్ కలిశారా?
మేము నేను డీడీ డీడీ గారిని కలిసాం, డిఎంజీ గారిని కలిసాం, ఎస్పీ గారిని కలిసాం, కలెక్టర్ గారిని కలిసాం. అన్నిటికీ అదేది ప్రజావాణి ఉంటుంది, దానిలో కూడా టూ టైమ్స్ మేము కంప్లైంట్ అప్పుడే లాడ్ చేసి రిసిప్ట్ కూడా తీసుకున్నాము.
ఓకే,
కానీ దేనికి కూడా ఒక్క రెస్పాన్స్ లేదు, ఒక్క రెస్పాన్స్ లేదు.
సరే. ఓ
ఇష్టానికి దోచుకొని మా మైను ఆఖరికి నేను కోర్టుకి వెళ్ళి కోర్టు నుంచి నేను స్టే ఆర్డర్ తెచ్చుకున్నాను, ఇది ఇల్లీగల్ రా బాబు అని చెప్పి నేను విత్ ఫోటోలతోటి అన్నిటితోటి జీపీఎస్ ఫోటోలతోటి అన్నిటితోటి పెట్టి కోర్టు నుంచి నేను ఇది ఇల్లీగల్ మైనింగ్ ఆపనంటే ఆపింది. ఆ కోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఆపడానికి ఆపలేదు వాళ్ళు. ఆ తర్వాతనే నేను సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని వెళ్ళి అప్రోచ్ చేశారు, ఇంత గొప్ప కోర్టు ఆర్డర్ కూడా అసలు వాళ్ళకి అసలు కోర్టు ఆర్డర్ అనేటటువంటిది నథింగ్, ఒక చిన్న టిష్యూ పేపర్తో సమం అయిపోయింది.
కోర్టు ఆర్డర్ను కూడా లెక్క చేయలేదు.
సో ఆ తర్వాతనే నేను సోమిరెడ్డి గారిని రిక్వెస్ట్ చేస్తే సోమిరెడ్డి గారు ఇది చేసి ఆయన అర్థాలు చేసి నాలుగు రోజులు చేసిన తర్వాతనే వాళ్ళు అప్పటికి కూడా అది కూడా కేర్ చేయలే.
ఓకే
కోర్టు ఆర్డర్ మీకు ఆపి ఇంకా ఊర్లో అందరూ ఇదైన తర్వాత ఆయన అంత పెద్ద ఇది చేసిన తర్వాత ఆపారు అనమాట. అప్పుడు కూడా వాళ్ళు ఆ దోచుకున్న
ఓకే. అంటే రవికిరణ్ గారు, అంటే ఈ సందర్భంలో ఈ సందర్భంలో మరి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి మీద కూడా ఇజ్రాలను తీసుకొచ్చి దాడి చేపించేటువంటి ప్రయత్నం చేశారు. అది పెద్ద వివాదం.
అతి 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 హే అతి హేయమైనటువంటి చర్యలు చేశారండి. అది ఏవేవి చెప్పాలంటే ఇప్పుడు రౌడీలు తీసుకొచ్చారు, రౌడీల వల్ల కాలే. తర్వాత ఇప్పుడు అంటే ఆయనకున్నటువంటి మంచితనం మంచి పలుకుతోటి ఆ రౌడీలు కూడా కొద్దిమంది వచ్చి వెనక్కి వెళ్ళిపోవడం, తర్వాత ఇప్పుడు వాళ్ళని ఆ ఇజ్రాలను తీసుకుని రావడం, ఆ వాళ్ళతోటి గొడవలు జరిపించడం, ఆ రాత్రి రాత్రి ఆయన ట్రైన్ ఆయన ఇది ఉన్న ప్రాసెస్ ఇది చేస్తున్న దీనిలో ఆయన రాత్రి రాత్రి ఆయన షెడ్ కూల్ చేసేసి ఆయన్ని పట్టుకుని వెళ్ళిపోయి ఆయన ఇది చేయడం, అవన్నీ అసలు మామూలు అరాచకాలు కాదండి, ఒక రకం అరాచకాలు కాదు. దగ్గర ఉన్న మినరల్ అంతా మొత్తం దోచి దోచి తీసుకెళ్ళిపోయారు.
ఓకే.
అది సార్.
అంటే ఇప్పుడు ఇప్పుడు మరి మరి ఫైనల్గా మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు? ఇప్పుడు మరి మీ క్వారీ పరిస్థితి ఏంటి?
ఇప్పుడు మా క్వారీ ప్రాసెస్ అసలు రెన్యువల్ ప్రాసెస్లో ఉందండి. ఆ ప్రాసెస్ మాకు ఇప్పుడు మాకు ఈ గవర్నమెంట్ ద్వారా మేము ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే ఇటువంటి అన్యాయాలు అక్రమాలు ఏవి జరగ మాకు మాకు నమ్మకం ఉందండి. ఈ గవర్నమెంట్ మాకు సరైన న్యాయం చేసి మాకు తొందరగా మాకు ఆ రెన్యువల్ని ప్రసాదించి మమ్మల్ని మేము మళ్ళీ మైనింగ్ చేసుకుని మా కుటుంబం మేము మాత్రమే కాదండి, దీనిలో మాకు వెనక వర్కర్స్ కానీ ఎన్నో రక వంద వందల కుటుంబాలు దీన్ని బేస్ చేసుకుని మేము బతుకుతున్నామండి. వాటన్నిటిని అందరి జీవితాన్ని చిందరవందర చేసి మమ్మల్ని ఇంత ఇది చేసినాం. వీళ్ళందరినీ మళ్ళీ రీహాబిలిటేషన్ అయ్యి మేము మాకు ఆ గవర్నమెంట్ నుంచి మేము అదే కోరుకుంటున్నాం. మాకు తొందరగా మాకు మా అనుమతులు మాకు ప్రసాదించి మమ్మల్ని మళ్ళా నార్మల్ మైనింగ్ దీనికి
ఇప్పుడు మరి ఇప్పుడే క్వారీ ఇప్పుడు ఇప్పుడు మీ క్వారీలో వాళ్ళు ఉన్నారా, మీరున్నారా?
మేమే ఉన్నామండి. అంటే ఇప్పుడు వాళ్ళ అదే ఆయన సోమిరెడ్డి గారు బలవంతంగా వాళ్ళని బయట పంపించారు.
ఓకే సరే. ఇప్పుడు ఇప్పుడు ఫైనల్గా ఏదైతే పేర్నేటి శ్యాంప్రసాద్ రెడ్డి ఆయన చేశాడా, లేకపోతే ఆయన మనుషులు చేశారా, లేక ఆయనతో చెప్పబడుతున్నటువంటి వ్యక్తులు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారా?
అది ఆయనతో చెప్పబడుతున్నటువంటి వ్యక్తులు ఇన్వా ఎవరుంటారో మనకి ఎవరు తెలియదు కదండి. బ్యాక్ లో ఎవరు ఉంటున్నారు మనకు మనల్ని నన్ను బెదిరించింది వచ్చి పేర్నేటి శ్యాంప్రసాద్ రెడ్డి పేరు చెప్పి బెదిరించారు. నేను ఆయన నాకు సంబంధం లేదు, ఎవరైతే ఉందో నా మైన్ అని చెప్పిన తర్వాత వాళ్ళు ఆటోమేటిక్గా దొరబడ్డారు. ఆ తర్వాత ఎవడు దొరబడ్డాడు, ఎవడు దీనికి దొర, ఎవడు దీనికి ఓనర్ అనేటువంటిది ఎక్కడ ఏ క్లూలు లేవు. ఏదన్నా అడిగితే హైకమాండ్ ఇది వేరే వేరే పెద్దవాళ్ళు ఉన్నారు పెద్దవాళ్ళు ఉన్నారు అంటున్నారు తప్పితే.
అంటే ఎవరు రవికిరణ్ గారు, ఎవరు పెద్దవాళ్ళు? అంటే చిన్నవాళ్ళ స్థాయి అది కాదు. ఒక మైనింగ్లోకి వచ్చి చొరబడి ఎస్పీ కలెక్టర్కి కంప్లైంట్ ఇచ్చినా, మైనింగ్ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినా ఏమి చేయలేని పరిస్థితి అంటే అది చిన్న స్థాయి వాళ్ళది కాదు.
అవునండి సార్,
ఎవరు అంటే పెర్నేటి శ్యాంప్రసాద్ రెడ్డి ఉండారంటారా, సీఎం ఆఫీసే ఉందంటారా?
అవును సార్.
సీఎం ఆఫీస్లో ఉంటే ఎవరున్నారు అనుకుంటున్నారు? ఏంటి మీకు ఆ మాత్రం అవగాహన లేకుండా యుద్ధం చేసి ఉంటారు కదా.
సార్ అంటే ఇప్పుడు పేర్నేటి శ్యాంప్రసాద్ రెడ్డి మాకు ముందుకు వచ్చాడు సార్. అంటే మాకు తెలిసినంత వరకు పేర్నేటి శ్యాంప్రసాద్ రెడ్డి వెనక మీకు చెప్పేప్పుడు క్వాడ్ సిండికేట్ ఉన్న వాళ్ళందరూ కూడా దానిలో ఇన్వాల్వ్ అయ్యి ఉంటారు. లేదంటే అంత ఈజీగా ఇది చేయడానికి హ్యాండిల్ చేయడానికి కాదు కదండి ఇది. సో వాళ్ళందరూ పెద్దోళ్ళు కూడా ఇన్వాల్వ్మెంట్ ఉందా మరి ఇది అనేటువంటి లేకుండా అయితే మాత్రం జరగదు.
ఓకే, మరి ఏంటి పేర్నేటి శ్యాంప్రసాద్ అంటే
అంత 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 ఇదిగా ఎవరు చేయలేదండి.
అంటే మీరు ఇప్పుడు మరి మీ గతంలో మీరు తవ్వి పెట్టినటువంటి స్టాక్ ఏదైతే ఉందో మరి ఆ లక్షన్నర టన్నులు ఉందా? అది ఎత్తుకొని వెళ్ళిపోయారా ఏంటి?
అది మొత్తం ఎత్తుకెళ్ళిపోయారండి, ఎత్తుకెళ్ళిపోయారు.
ఓ మీరు తవ్విన స్టాక్
ఇంకెత్తుకుంత వరకు స్టాక్ అంతా ఎత్తుకెళ్ళిపోయారు. చాలా వరకు చేశారు, మొత్తం మైనింగే చేశారు, మామూలు మైనింగ్ చేయలేదు. అసలు బ్లాస్టింగ్ ఎక్విప్మెంట్స్ ఏవేవో అసలు బ్లాస్టింగ్ బ్లాస్టింగ్ లైసెన్స్ లేకుండా బ్లాస్టింగ్ చేసి అసలు అబ్బో అబ్బో అసలు మామూలు ఇది కాదు. KGF మరిపించారు.
ఓ KGF
మా మైన్ KGF టూ అన్నట్టుగా చేశారు అనమాట.
ఓ
దానిలో ఆ మినిస్టర్ మన kakani Govardhan Reddy గారు కూడా ఇన్వాల్వ్ అని ఆయన పాత్ర ఉందని
అంటే మరి ఆయన పరిదే కదా, మరి మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ప్రమేయం లేకుండా మరి జరిగి ఉండదు కదా.
అబ్జల్యూట్ గా జరిగి ఉండడానికి అవకాశం లేదు. అవన్నీ అంటే
మరి ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ మీద మరి మీరు ఏం చర్యలు తీసుకోవాలంటున్నారు, ఏం డిమాండ్ చేస్తున్నారు? మీ క్వారీ మీకు రెన్యువల్ చేయటం ఓకే, మరి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని ఏమైనా డిమాండ్ చేస్తున్నారా, లేక మనకెందుకులే ఈ గొడవలు వివాదాలు అనుకుంటున్నారా?
మేము వ్యాపారం చేసుకుంటే మనకెందుకు గొడవలు అనేది కాదు సార్. అంటే మాకు ఈ ఫర్దర్గా ఏదైతే థెఫ్ట్ అయిందో, ఏదైతే మా మినరల్ థెఫ్ట్ అయిందో మినరల్ థెఫ్ట్ అయిందో సార్ చెప్పండి సార్.
అంటే ఒక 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 భారత్ ఒక భారతదేశ ఒక భారత్ చెప్పండి.
ఏదైతే ఈ మినరల్ థెఫ్ట్ అయిందో దాన్ని ప్రాపర్గా ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద సరైనటువంటి ఇది తీసుకోవాలి. న్యాయం అన్యాయం మాకు జరిగిన నష్టాన్ని మాకు రికవరీ చేయమని చెప్పి గవర్నమెంట్ మేము అభ్యర్థిస్తున్నాం. అది మా మెటీరియల్ మేము కష్టపడి మేము డబ్బులు పెట్టి మేము పెట్టుబడి పెట్టి గవర్నమెంట్కి రాయల్టీ కట్టి చేసుకున్నటువంటి మైనింగ్ని ఇంకొకరు దోచుకోపోయినటువంటి ఏదైతే ఆ దొంగ సొమ్మే కదండి అది, దాన్ని ప్రాపర్గా అది రికవరీ చేసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం అండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే ఓకే ఎంత ఉంటుందంటారు? దాని వాల్యూ ఎంత ఉంటుందంటారు?
కనీసం ఏ ఏ మా దగ్గర ఒక వంద రెండు వందలు మూడు వందల కోట్లు ఇది వరకు ఉంటుంది.
రెండు మూడు వందలు అంటే లక్షన్నర టన్నులు అంటే ఆల్మోస్ట్ ఇరవై వేలు ముప్పై వేలు వేసుకుంటే ఆల్మోస్ట్ రెండు మూడు వందల టన్నులు రెండు వందల కోట్లు ఉండే అవకాశం ఉంది. సరే, ఓకే. అంటే ఇప్పుడు జనరల్గా రవికిరణ్ గారు, అంటే నెల్లూరులో అంటే ఇప్పుడు చూస్తున్నటువంటి దాంట్లో అంటే ఏంది మొత్తం దాదాపు పెద్ద మాఫియా నడిచినట్లు కనిపిస్తుంది.
విద్య
అంటే మీదనే కాదు, చాలామంది క్వారీలు ఆక్యుపై చేయటం, చాలామందిని కొట్టి బెదిరించి బయటికి పంపించటం, చాలామందికి అసలు అక్రమంగా మైనింగ్, అసలు ఏంటి ఇన్ని పదివేల కోట్ల రూపాయల పైన ఇంత పెద్ద మాఫియా ఎలా నడిచిందంటారు? ఎవరెవరు ప్రమేయం ఉందంటారు? నిజంగా ధైర్యంగా చెప్పగలుగుతారా ఎవరెవరు ఉండారో?
సార్ సార్ ధైర్యంగా చెప్పడానికి ఏముంది సార్, ఆ రోజునే నేను ఫస్ట్ టైం నేనే దీన్ని అపోజ్ చేసిన వ్యక్తిని నేనే. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరినీ నా మైండ్లో ఉన్న దాన్ని ఫస్ట్ కంప్లైంట్ ఇచ్చి నేను ఇది అందరూ కూడా భయపడతారు. ఎందుకు అందరికి తెలియదు ఏంటంటే ఇల్లీగల్ గా ఇప్పుడు silica mine, silica sand mining అదొక పెద్ద ఇల్లీగల్ యాక్టివిటీ నడుస్తుంది, అది ఎవరు కూడా ఇది చేయలేదు. మరి ఇప్పుడు క్వార్ట్జ్ వాళ్ళు ఇవన్నీ జరుగుతున్నా కూడా ఎవరు ముందుకు రాలేదు. ఆ ఎవరు దా రాలేరన్న ధైర్యంతో వాళ్ళు అంత రేంజ్కి అంత ఇదిగా చేయగలిగారు.
KGF సినిమా చూపించారు అంటే
KGF సినిమాని లిటరల్ గా లైవ్ లో చూపించారు.
ఓకే, సిలికా శాండ్ అంటే ఇప్పుడు
నే నేను మా మా జీవితం ఇప్పుడు నేను ముప్పై ఏళ్ళుగా మైనింగ్ చేస్తున్నానండి. నా జీవితం నేను అన్ని రాష్ట్రాల్లో చేశాను, ఒరిస్సా చేశాను, జార్ఖండ్ చేశాను, తమిళనాడులో చేశాను, అన్ని రకరకాల స్టేట్స్లో చేశాను. కానీ నేను నా లైఫ్లో ఫస్ట్ టైం అంటే ఎక్కడైనా కూడా ఏదన్నా ఇప్పుడు నక్సలైట్లు బెదిరిస్తారు, ఇంకొక వేరే రౌడీ షీటర్లు లోకల్ వాళ్ళు బెదిరిస్తారు, వాళ్ళందరినీ మేము హ్యాండిల్ చేసుకోవడం మాకు చాలా ఈజీ. కానీ first time we never admit mean face ఈ టైప్ ఆఫ్ ఇది ఒక పొలిటికల్ ఇది ఒక గ్యాంగ్ గా ఇన్వాల్వ్ అయ్యి అసలు ఏ విధమైనటువంటి సిస్టమ్ పనిచేయకుండా సిస్టమ్ ని మొత్తం బ్లాక్ the actual department ని, రెవెన్యూ డిపార్ట్మెంట్ ని కానివ్వండి, అన్నిటిని అంటే అన్నిటిని వాళ్ళ కంట్రోల్లో పెట్టుకొని చేయగలిగారంటే it's really it's ఇది ఒక నాకు తెలిసి అయితే ఇది ఒక చరిత్ర.
ఓకే
ఇది ఇది KGF కాదు, ఇంకోటి కాదు, ఇంకోటి కాదు, ఇది ఒక ఇది ఒక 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 దీనికి ఏం పేరు పెట్టాలో తెలియదు.
ఓకే, నెల్లూరు KGF అంటారు.
అంత
నెల్లూరు KGF
ఇది నెల్లూరు KGF అని అనడానికి ఎటువంటి నెల్లూరు KGF అని అనడానికి ఎటువంటి దానికన్నా పెద్దదేనండి.
ఇంకా పెద్దదే పెట్టాలంటారు. ఓకే,
ఇప్పుడు నా మైన్ ఒకటే కాదు, ఊర్లో ఉన్న మొత్తం క్వార్జీలు దోచి చేసిన దానికి ఇవన్నీ ఎవరికి మినరల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, మైన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఎవరికి తెలియకుండా జరిగి ఉంటుందని మాత్రం నేను అనుకోను.
కళ్ళ ముందే కదా. అంటే ఏంటి అట్లాంటి సందర్భాల్లో అలాంటి సందర్భాల్లో మీకు బెదిరింపులు, భయపెట్టాలు ఇట్లాంటివన్నీ జరిగినాయా?
అంటే ఇప్పుడు రకరకాల వ్యక్తులు రకరకాల విధాలుగా బెదిరించడం, రకరకాల ఇది చేయడం, అదే చెప్తున్నాను.
సరే
నేనైతే మాత్రం ఆంధ్ర తాలిబాన్ లాగా చేసి ఆంధ్ర ఆంధ్ర తాలిబాన్ లాగా మొత్తం ఆ మైనింగ్ దగ్గర మొత్తాన్ని ఏలే.
సరే నా ఓకే అట్లా ఓ ఆంధ్ర తాలిబాన్లు. సరే, అట్లాగే ఒక అంశము, ఇప్పుడు ఎవరైతే పేర్నేటి శ్యాంప్రసాద్ రెడ్డి మీరు ఎవరైతే మీరు మీ క్వారీని ఆక్యుపై చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, మరి అతను గతంలో వైసీపీ ఎమ్మెల్సీగా కంటెస్ట్ చేశారు. ఆయనకి ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో కూడా మంచి సత్సంబంధాలు ఉన్నాయట కొంతమంది లీడర్లతో. మరలా ఇటువైపు నుంచి ఎంట్రీ అవటానికి ప్రయత్నం చేస్తున్నాడు అనేటువంటి ఒక చర్చ కూడా జరుగుతూ ఉంది. ఏంటి దాన్ని ఎలా అడ్డుకుంటారు, దాన్ని ఎలా ఆపగలుగుతారు?
ఏమైనా కానీ ఇప్పుడు గవర్నమెంట్ మీద మాకు నమ్మకం ఉందండి.
ఓకే, చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం ఉందంటారు.
ఎవరు చేయలేరు కూడా.
ఓకే
మేము ఈ మైనింగ్ ఇండస్ట్రీ బాగుపడాలి సార్. అది ఇది చాలా ఆల్రెడీ ఆల్రెడీ చాలా ఇబ్బందుల్లో ఉంది.
ఓకే
ఇండస్ట్రీని కొంచెం సారు ఒక సరైన పాలసీలతోటి మా యొక్క ఏవైతే పెండింగ్ ఇవి ఉన్నాయో రెన్యువల్స్ కూడా కొంచెం స్పీడ్గా చేస్తూ అందరు చిన్న మైన్లు ఈ మినరల్ మైన్స్ ని బేస్ చేసుకుని చాలా మంది ఎంప్లాయీస్, చాలా మంది జీవితాలు, చాలా మంది ఇవి ఇండస్ట్రీని బేస్ చేసుకుని ఉన్నాయి సార్.
రైట్
వీటన్నింటినీ ఒక ట్రాక్ లో పడేసి ఈ ఈ ఇది ఏది దోపిడీదారుల నుంచి కాపాడి ఇండస్ట్రీని ఒక మళ్ళా ఒక దీనిలోకి పాజిటివ్ దీనిలోకి తెప్పించగలరని మా విశ్వాసం, నమ్మకం.
రైట్ అండి. ఇందాక మీరు సిలికా శాండ్ అన్నాడు, సిలికా శాండ్ మాఫియా వెనకుంది ఎవరండి?
దాని వెనక కూడా ఈయనే కదండి పేర్నేటి శ్యాంప్రసాద్ రెడ్డి గారు.
అందుగలడని ఇందు లేడని ఇందు వెతికిన అన్నింటిలో ఆయనే ఉన్నారా ఏంటి?
పేర్నేటి శ్యాంప్రసాద్ రెడ్డి గారే ఉన్నారు. అన్ని అన్నింటిలోనూ ఆయనే ఉన్నారు, అన్నింటిలోనూ ఆయనే, అందరికీ తెలుసండి. సిలికా శాండ్లో నుంచి అన్ని అక్కడ ఉన్న క్వారీ వాళ్ళందరినీ కూడా క్వారీలు చేయనీయకుండా బెదిరించి ఇది చేసి ఇది చేశారు. ఆ తర్వాత అక్కడి నుంచి నేర్చుకునింది ఇక్కడ క్వార్జీకి పెట్టారు, అప్లై చేశారు.
రైట్. ఓ దాంట్లో మొదలుపెట్టింది దీన్ని ఇంప్లిమెంట్ చేశారు.
సేమ్ ఫార్ములా క్వార్జీకి అప్లై చేశారు. ఎక్కడ చూసినా మీరు గ్రానైట్ తీసుకోండి, గ్రావెల్ తీసుకోండి, క్వార్జ్ తీసుకోండి, సిలికా తీసుకోండి, ఈ all minerals belongs to party people.
Okay
ఆ రెక్కల ఇదైపోయింది.
రైట్ రవికిరణ్ గారు, రైట్ అండి. మీకు న్యాయం జరగాలని చెప్పని భావిస్తూ ఉన్నాం. ఏదైతే మీకు జరి మీకు జరిగినటువంటి అన్యాయం, మీకు జరిగినటువంటి అక్రమం, మీకు సంబంధించినటువంటి క్వారీనే దాంట్లో ఉన్న మెటీరియల్ని మీరు తవ్విన మెటీరియల్ని ఎత్తుకొని పోయి అమ్ముకున్నారంటే ఇక అంతకంటే దుర్మార్గం ఉంది.
రైట్ సార్, thank you అండి.
మన ఇంట్లోకి వచ్చి మన ఇంట్లో ఉన్న డబ్బును కాజేసుకొని వెళ్ళిపోయిన దానికంటే ఎంతకంటే దుర్మార్గం ఇంకోటి ఏమి ఉండదేమో అని అనిపిస్తూ ఉండొచ్చు మీరు చెప్తూ ఉంటే మీకు, అంతేనా?
అదేనండి, ఆ దీన్ని ఆ సిస్టమ్ ని మనం ఎక్కడన్నా చెప్దామన్నా కూడా సిస్టమ్ వినేవాళ్ళు కూడా ఇది లేనంత ఇదిలో పరిస్థితిలో మమ్మల్ని ఇది చేశారు.
ఓకే,
అంత ఘోరంగా హ్యాండిల్ చేశారు.
రైట్. నాకు నాకు ఆ సందర్భంలోనే ఇట్లా వచ్చి గొడవ చేశారని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు చెప్తే నేనే ఆ రోజు షోలో దీనికి సంబంధించినటువంటి అంశాన్ని కూడా లేవనెత్తాను, ఈ మాఫియా బరితెగించింది అనేది.
అది అది బాధ. అవునండి.
రైట్, చూద్దామండి, మీకు తగిన న్యాయం జరిగిద్దామని చూస్తాం.